Friends, welcome to my YouTube channel Dharma's World. Friends, Andhra Pradesh ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ వారు పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. అఫీషియల్గా DSC TET TET ఫలితాలు అలాగే DSC పరీక్ష రెండింటిని వాయిదా వేస్తున్నట్లు ఆ యొక్క దీని యొక్క సారాంశం ఇక్కడ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఆరు వేల వంద ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయడం కోసం ఉపాధ్యాయ నియామక ప్రక్రియ చేపట్టింది. దీనిలో భాగంగా ఉపాధ్యాయ అర్హత పరీక్ష TET కూడా నిర్వహించింది. గౌరవ హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు మరి ముందుగా ప్రకటించిన ఉపాధ్యాయ నియామక పరీక్ష షెడ్యూల్ను మార్పు చేసి మార్చి నెల ముప్పై తేదీ నుంచి ఏప్రిల్ నెల ముప్పై తేదీ వరకు ఉపాధ్యాయ నియామక పరీక్షలు నిర్వహించాలని షెడ్యూల్ కూడా ఇచ్చింది. ఇంతలో ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాలు ప్రకటనకు మరియు ఉపాధ్యాయ నియామక పరీక్షలు నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కేంద్ర ఎన్నికల సంఘాన్ని అనుమతి కోరింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నందున ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫలితాల ప్రకటనను, ఉపాధ్యాయ నియామక పరీక్షలను మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ పూర్తయ్యే వరకు వాయిదా వేయవలసిందిగా కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశించింది. కేంద్ర ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు TET రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ఫలితాల ప్రకటన మరియు ఉపాధ్యాయ నియామక పరీక్షల నిర్వహణను తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. కొత్త తేదీలలో షెడ్యూల్ను తదుపరి ప్రకటించడం జరుగుతుంది. కాబట్టి కొత్త షెడ్యూల్తో తేదీలు కొత్త షెడ్యూల్ కొత్త తేదీలను త్వరలోనే ప్రకటిస్తామని చెప్పేసి పేర్కొంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మొత్తం మీద అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి పత్రికా ప్రకటన. మరి DSC ఎగ్జామ్ కానీ అలాగే TET ఫలితాల ప్రకటన కానీ వీటన్ని రెండింటిని కూడా వాయిదా వేస్తున్నట్లు పేర్కొన్నారు. మళ్ళీ ఇంకెప్పుడు ఉంటాయి అనేది డేట్ అయితే టెంటేటివ్ డేట్ కూడా ఇవ్వలేదు, అది త్వరలో ఇస్తామని చెప్పి చెప్తున్నారు. దీని DSC షెడ్యూల్ ఏమో జూన్ ఆఖరికి లేదా జులైలో వస్తుంది. TET రిజల్ట్ మాత్రము జూన్ ఆఖరికి ఆఖరి లోపు అంటే జూన్ మూడో వారంలో కానీ నాలుగో వారంలో కానీ ఇచ్చే అవకాశం ఉంది, అంతే. Okay, thank you so much for watching me. Please share this video and subscribe my channel. Thank you so much.